అందరికీ కూడా శుభాశీస్సులండి. మనం ప్రతి రాశి గురించి కూడా తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో అన్ని విధాల వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. గ్రహస్థితి ప్రభావం వల్ల తీవ్రమైనటువంటి మనస్తాపం చెందే అవకాశము ఉంది. అలాగే ప్రమాదాలు జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ప్రాణ నష్టాలు కూడా కలిగే అంతటి సమస్యలు ఉన్నాయి. ఇదే కాకుండా ప్రతి విషయాల్లో, ప్రతి రంగాలలో కూడా వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు వీలైనంత వరకు ఎంత దైవారాధన చేస్తారో అంత బయటపడతారు. టైం బాగలేనప్పుడు ఏం చేయాలి? మనము అన్ని విషయాలలో కూడా, ప్రతి విషయాలలో కూడా మన నడవడిక అనేది దైవ మార్గంలో నడిచినట్టు అయితే ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అదే దిక్కు అన్నమాట. ఫైనల్గా మనం ప్రపంచమంతా వర్షం కురిచి ఆ నీరంతా కలిసి చేరేది ఎక్కడంటే చెరువుల్లోనో లేదంటే సముద్రంలోనో పోయి చేరుతాయి. అట్లాగే మనం ఎన్ని చేసినా కూడా, మనం ఏది చేసినా కూడా అది భగవత్ ఆధీనంలోనే వెళ్ళిపోతుంది. కాబట్టి మనం మన కుటుంబం, మన వంశం అభివృద్ధి చెందాలి అంటే మనం చేసే ప్రతి పని కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి గ్రహస్థితి ప్రభావాల వల్ల ఉద్రేకపూరితమైనటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు కలిగే అవకాశము ఉంది. అలాగే ఎవరో నష్టపరచాల్సిన అవసరం లేదు, వీళ్ళంతటా వీళ్ళే నష్టపరుచుకునే అవకాశం కూడా ఉంది. ఎవరో నష్టపరిచారు అంటే దానికి ఒక అర్థం ఉంది, కానీ వీళ్ళంతటా వీళ్ళే అన్ని పనులన్నీ కూడా చెడగొట్టుకునే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే తాను కన్ను తానే పొడుచుకున్నాడు అన్నట్టుగా అలాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు ఏదైనా సరే నూతన వ్యాపారాలు ఈ భాద్రపద మాసంలో ప్రారంభం చేయొద్దు. ఇంకా చెప్పాలి అంటే ట్రావెల్స్ బిజినెస్ లాంటివి, ఐరన్ సంబంధించివి కానీ, వాహనాలు కొనడం కానీ ఇటువంటివి ఏవైనా సరే చెయ్యొద్దు. అది మీరు పర్సనల్గా వాడుకోవడానికైనా సరే, లేదంటే బిజినెస్ చేయడానికైనా సరే ఏదైనా పనికిరాదు. తర్వాత కొనుక్కోండి, బాగుంటుంది. అలాగే వీటితో పాటు ఇతరత్ర వ్యాపారాలు ఏదైనా సరే ఇంపార్టెంట్ పనులు కానీ, పెద్ద పెద్ద వ్యాపారాలు కానీ వీటన్నిటిని పోస్ట్ పోన్ చేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే మీ యొక్క సమయం వృధా, మీ టైం వేస్టు, మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును పోగొట్టుకోవడమే తప్ప, చేతులు కాల్చుకోవడమే తప్ప మీకు ఎటువంటి ఉపయోగం కలగదనేది మాత్రం వాస్తవం. మనం ఏదైనా ఒక పని చేస్తే కలిసి రావాలని చేస్తాం కదా. మన కలిసి రావాలి అంటే మనం చేసే సమయం కూడా బాగుండాలి, దాన్ని గుడ్ టైం అంటాం. లేదంటే శుభలగ్నం, శుభముహూర్తం, శుభ సమయం అనేది ఈ మాసం అనేది శుభమాసం కాదు. అందువల్ల ఇంపార్టెంట్ పనులు చేయొద్దు ఒకటి. తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఈ మాసంలో ప్రారంభం చేయొద్దు, విరమించుకోండి. తర్వాత ప్రారంభం చేయండి. చేసిన వెంటనే కూడా మీకు కలిసే వస్తుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ ప్రయాణం కూడా చేయవలసింది వస్తే వీలైనంత వరకు పోస్ట్ పోన్ చేసుకునేటువంటి మార్గం చూసుకోండి. ఇంకా కుదరదు తప్పదు అనుకున్నప్పుడు దానికి సంబంధించి పరిష్కార మార్గాలు తెలియచేస్తాను. అలాగే కుటుంబ సభ్యులతో తగాదాలు, గొడవలు, అంటే ఊహించని విధంగా అనుకోకుండా సంఘటనలు మనం ఎక్స్పెక్ట్ చేయలేం, మనం అనుకోలేదు కానీ జరిగిపోయే అవకాశం ఉన్నాయి. బంధువులతోటి విరోధాలు, గొడవలు, కొట్లాట్లు, వీటితో పాటు ఇంకా కూడా భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు అనేది లేకపోవడము, ఇద్దరి మధ్య చిన్న చిన్న విషయాలు కూడా తగాదాలు పడడము, ఎడబాట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ మాట్లాడితే విడిపోయేటువంటి సమస్యలు కూడా కనపడుతున్నాయి. అందుకనేసి దీనికి తగిన పరిష్కార మార్గం కూడా మీరు నివారణ చేసుకోవాలి. తర్వాత సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. గర్భవతులుగా ఉన్నటువంటి స్త్రీలు నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఇలాంటి సమయాలలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. గర్భస్రావం జరిగే అవకాశం ఉంది, అంటే అబార్షన్లు జరిగే అవకాశం ఉంది, అటువంటి ప్రమాదాలు ఉన్నాయి. అలాగే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఏదైనా సరే మీరు తినే పదార్థాలు కావచ్చు, లేదంటే మీరు చేసేటువంటి పనుల్లో కావచ్చు, ఏది చేయాలి ఏది చేయకూడదో కాస్త ఆచరిస్తూ ఉంటే బాగుంటుంది. పెద్దగా నష్టపోరు. చిన్న దెబ్బ తగిలేదానికి కోలుకోలేని దెబ్బ తగిలేదానికి తేడా ఉంటుంది కదా. అలాగే మనము తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమి అన్నట్టుగా కొన్ని విషయాల నుంచి మనము పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడాలి. అలాగే ఇదే కాకుండా బయట వాళ్ళతో కూడా ఎంతవరకు మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు అనేది సమయ సందర్భం సహనాన్ని పాటించాలి.
దానివల్ల తీవ్రమైనటువంటి నష్టాలు కలిగే అవకాశం ఉంది. నూతన గృహాలు కొనాలనుకున్న వాళ్ళు ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ చేసినా కూడా మధ్యలోనే ఆగిపోయే అవకాశాలే అధికంగా ఉన్నాయి. పొలాలు కావచ్చు, లేదంటే గృహాలు కావచ్చు, లేదా ఇతరత్ర ఏదైనా సరే అనుకున్న పని మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది, నష్టపోయే అవకాశం ఉంది. అటు ఇటు కాకుండా ఇంటి కూడు దోవకూడు కాదన్నట్టుగా చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. అందుకనేసి నూతనమైనటువంటి కార్యాలు చేయకపోవడం మంచిది. నూతన వ్యాపారాలు ఏవైనా కూడా చేయకపోవడం మంచిది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య కొంత ఓపిక అవసరం, సహనం అవసరం. ఎక్కువ శాతం ప్రేమించేటువంటి మనస్తత్వాన్ని మనము ఎక్కువ అంటే భార్య పైన ఎక్కువ శాతం, అలాగే భర్త పైన ఒకరి పట్ల ఒకరు ఓర్పు సహనాన్ని పాటించినట్టయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే సంసార జీవితాలు వీటి వల్లనే ఎక్కువ శాతం విచ్ఛిన్నమవుతూ ఉన్నాయి. అందుకనేసి మనం నడుచుకునే విధానం, మనం మాట్లాడే విధానం, మనం ఆలోచించే విధానమే మనల్ని కొంత కాపాడుతుంది. అలాగే దీనికి తోడుగా ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి రోజు 7వ తారీఖు, సెప్టెంబర్ 7వ తారీఖున చంద్రగ్రహణ ప్రభావం అనేది హాని కలగచేస్తుంది. హాని అంటే ఇంకా అర్థమైన విషయమే. హాని అంటే మనకు ప్రమాదాలు కావచ్చు, ప్రాణ నష్టాలు కావచ్చు, లేదంటే శారీరక పరంగా ఆరోగ్య విషయంలో కావచ్చు, మానసిక పరమైనటువంటి విషయాల్లో కావచ్చు. గ్రహణం పట్టి వదిలితే ఎలా ఉంటుందో అలాగే దీని ప్రభావం వల్ల ఈ మాసమంతా వీళ్లకు గ్రహణం పట్టినట్టుగానే ఉంటుంది. బ్రెయిన్ పని చేయదు, మైండ్ పని చేయదు అనమాట. ఏది చేయాలన్నా అర్థం కాదు, తోచదు. అలాగే చేసినా కూడా అది కలిసి రాకపోవడం, ఇలాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది. అంటే వాళ్ళు కొన్ని విషయాలలో అసహనం, వాళ్ళ సహనాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి, కుంభరాశి వారికి ఈ రాశిలోనే గ్రహణ దోషం అనేది కూడా గ్రహణం పడుతుంది కాబట్టి, ఈ రాశిలోనే జరుగుతుంది కాబట్టి ఆ రోజున శతభిష నక్షత్రము ఆదివారం రాత్రి, అలాగే పూర్వభాద్ర నక్షత్రం నక్షత్ర సంధిలో ఈ గ్రహణ దోషం అనేది తీవ్రమైనటువంటి హానిని కలగచేస్తుంది. కాబట్టి దీనికి విజయ భైరవ మంత్రం, విజయ భైరవ మంత్రం అంటే అన్నింట మనకు విజయం కలగాలని చెప్పేసి, విజయమే మనల్ని వరించాలని చెప్పేసి చేసే అటువంటి మంత్రమే. ఈ మంత్రం ఇప్పుడు అంతరిక్షంలో చందమామని రాహు మింగుతుంటే దాన్ని మనకు విషగాలి అనేది ప్రవేశిస్తుంది. అలాగే సూర్యుడికి ఎదురుగా ఆయనకు అడ్డంగా మేఘం వస్తే మనకు మైనీడ అన్నట్టుగా, లేకపోతే ఆ మేఘం నీడ మనకి ఎలా కనపడుతుందో, మనిషి ఒక నిలబడితే వాళ్ళ మైనీడ ఎలా అనిపిస్తుందో అదే విధంగా ఆ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఆ విధమైనటువంటి బ్లాక్ షాడో అంటారు, లేదా విషగాలి అని అంటారు. దాని ప్రభావం అనేది ఈ రాశి వాళ్ళకి అధికంగా నష్టాన్ని కలగజేయబోతుంది. కాబట్టి దాని నుంచి మనం తప్పించుకోవడానికి ఈ మంత్రాన్ని అందరూ కూడా పఠించవచ్చు. ఈ మంత్రం వీళ్లకు ఎంతో ఉపయోగపడుతుంది. జీవం పోస్తుంది, ప్రాణం పోస్తుంది, ఊపిరినిస్తుంది, చక్కగా అన్నింట్లోనూ విజయం కలుగుతుంది. అలాగే ఈ మంత్రం ఓం ఐం సౌహ క్లీం వం రం హుం ఓం నమో భగవతే విజయ భైరవాయ సర్వశత్రు వినాశనాయ విభూతవాహనాయ నర రుధిర మాంసభక్షణాయ దేవదత్త ఉచ్చాటయ ఉచ్చాటయ హుం తాడయ తాడయ భస్మీకురు భస్మీకురు ఖేం ఖేం కట్ ఫట్ హుం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని పఠించినట్టయితే అందరికీ కూడా విజయం వరిస్తుంది. విజయం అంటే ఒకటి కాదు, అన్నిటిలోనూ కూడా వీళ్లకు విజయమే కలుగుతుంది. ఆనందంగా ఉంటారు. కుటుంబం అంతా కూడా ప్రతి విషయాలలో కూడా అన్ని రంగాలలో కూడా రాణించగలుగుతారు. విజయ భైరవ మంత్రం సర్వ సకల శత్రు వినాశనం. అలాగే వీటితో పాటు సర్వకార్య సిద్ధిరస్తు. కుంభరాశి వాళ్ళు ఈ మాసంలోనే కాదు, ఈ సంవత్సరంలో కూడా వీళ్ళు అన్ని విషయాలలో బాగుపడడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సర్వే జన సుఖినో.